హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. మనం ఈరోజు ఎంతో టేస్టీ అయిన ఈజీగా పెరుగు చికెన్ గ్రేవీ చేయబోతున్నామండి. చాలా బాగుంటుంది. చపాతీకి, పూరీకి, రైస్కైనా కూడా. ఇప్పుడు ఇది ఎలా చేయాలనో చూద్దాం. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకునేసి 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను వడిమేస్తూ ఉన్నాను, మీ దగ్గర ఉద్దిపప్పు కావాలన్నా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 2 కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలండి. మంట మీడియంగా పెట్టుకునేసి దీన్ని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 2 కట్ చేసి పెట్టుకున్న టమోటాలండి, అవి కూడా వేసి కొద్దిగా కరివేపాకు వేసుకునేసి దీన్ని మరొకసారి కలపెట్టుకునేయాలి. చూడండి ఇట్లా. ఇప్పుడు ఒక 4 కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఇవి కూడా వేసి మరొకసారి బాగా దాన్ని కలబెట్టేసి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకునేద్దాం. 5 నిమిషాల తర్వాత చూడండి మళ్ళీ ఇది ఇంకొక 2 నిమిషాలండి మూత పెట్టేసి ఇంకొక 2 నిమిషాలు మళ్ళీ మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత చూడండి ఇది బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ పసుపు వేసిన తర్వాత 1 స్పూను సాల్ట్ అండి. కావాలంటే మళ్ళీ తక్కువ కూడా మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఒక 2 స్పూన్ల మిరప్పొడి, మీరు తక్కువ తింటే 1.5 స్పూన్ అయినా వేసుకోవచ్చు. ఒక 2 స్పూన్ల ధనియాల పొడి. ఇప్పుడు ఇది మళ్ళీ ఒకసారి బాగా కలబెట్టుకునేసి, చికెను ఆల్రెడీ ఉప్పు పసుపు వేసి నేను కడిగి పక్కన ఉంచుకున్నానండి. ఇప్పుడు ఇందులో చికెన్ వేసేసి ఇదంతా దానికి పట్టేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా బాగా దానికి మసాలా అంతా బాగా పట్టేలాగా వేసుకునేసి దీన్ని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడికించుకునేద్దాం. చూడండి 10 నిమిషాల తర్వాత మరొకసారి దీన్ని బాగా కలబెట్టుకునేసి దీనికి తగినన్ని నేను ఒక గ్లాస్ చూపిస్తూ ఉన్నానండి. ఈ గ్లాస్ నిండా వాటర్ వేసుకునేసి దీన్ని మరొకసారి ఒకసారి కలపెట్టేసి మూత పెట్టి దీన్ని బాగా ఉడికించుకునేద్దామండి. ఇప్పుడు మరొకసారి చూద్దాం మనం మూత తీసి.
చూడండి, గ్రేవీ బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో ఒక 4 తెల్లగడ్డలు చిత్తకొట్టి వేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తూ ఉన్నట్టుగా వేసుకునేసి ఇప్పుడు ఇందులో పెరుగు అండి, ఇదే మెయిన్. పుల్లటి పెరుగు కాదండి, ఫ్రెష్ పెరుగు. దాన్ని బాగా ఒక అరకప్పు అండి, బాగా దాన్ని ఫ్రై ఇట్లా బాగా కలపెట్టేసి అరకప్పు పెరుగు ఇందులో వేసేసి మంట మీడియంగానే ఉంచాలండి, లేకపోతే పెరుగు గడ్డలు గడ్డలుగా ఉన్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని బాగా కలపెట్టాలి, నేను చూపిస్తూ ఉన్నట్టుగా. చూడండి, బాగా పెరిగేసిన తర్వాత ఫైనల్గా చూడండి ఇట్లా వచ్చింది కదా. ఇది ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకునేద్దామండి. ఇప్పుడు దీనికి మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాం. చూడండి, 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే గ్రేవీ చూడండి చాలా బాగుంది, ముక్క కూడా బాగా ఉడికిపోయిందండి. ఫైనల్గా ఇప్పుడు కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకునేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ముందుగా పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.